Banaganapalle నియోజకవర్గం కోయిలకుంట్ల మేజర్ గ్రామ పంచాయతీ కార్యాలయంలో సర్పంచ్ భట్ల సరళ మరియు ఉప సర్పంచ్ జీసీఆర్ సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ 75వ సంవత్సరం గురించి ఎంపీడీఓ వరప్రసాద్ ప్రసంగించారు.
లేకుండా సేవ చేయడం జరిగినది. ఎన్నో అభివృద్ధి పనులు గ్రామ పంచాయతీ సిబ్బంది ద్వారా మరియు వార్డు మెంబర్ ద్వారా గ్రామాన్ని అభివృద్ధి ముందుకు నడిపించాము. అందరూ కలిసి గ్రామాన్ని ముందుకు నడిపించాము. ఇంక ముందు కూడా అభివృద్ధి చేస్తామని మీకు అందరికీ ధన్యవాదాలు.
అట్లే ఈఓ గారికి మరియు ఇక్కడికి వచ్చిన నా సహచరులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు దాదాపు 4 సంవత్సరాల దగ్గర దగ్గర కావాల్సింది, అంటే ఒక 3 నెలలు తక్కువ వచ్చాము. అంటే ఇప్పుడు నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, దాదాపు ఇంకా సంవత్సరము 3 నెలలు మనకు అవకాశం ఉంది మనం పనులు చేయడానికి. ఇప్పటి వరకైతే గ్రామ పంచాయతీ పరిధిలో ఇందాక సర్పంచ్ గారు చెప్పినట్టు కుల, మత, పార్టీలు, పేద, ధనిక వర్గాలకు అతీతంగా పనిచేసినాము మనము. బీద, సౌకారి, కుల, మత, ఏ పార్టీ, XYZ ఏ పార్టీ లేకుండా ప్రతి ఒక్కరికి పనిచేసినామనే విషయం ఈరోజు టౌన్లో కూడా తలెత్తుకొని తిరిగేదానికి మనకు అవకాశం ఉంది. ఇంకోటి, గ్రామ పంచాయతీలో కూడా మనం ఎలాంటి చిన్న అవినీతి లేకుండా, ఏ పొరపాట్లు లేకుండా చేసినామని సవినయంగా తెలియజేస్తున్నాము. తల ఎత్తుకొని తిరిగేదానికి కూడా అవకాశం ఉంది మనకు. కోయిలకుంట్ల టౌన్లో మనం చేసిన అభివృద్ధి కానీ, మనం చేసిన పనులలో నాణ్యతలో కానీ, డిఫరెంట్గా చేయడంలో కానీ మనకు మనమే సాటిని, మన పార్టీకే సాటని, మన సర్పంచ్ ఆధ్వర్యంలో మనం చేసినామని ఘంటాపూర్వకంగా ప్రజలకు ఈ విషయంలో అందరికీ తెలుసు. ఇంకోటి, త్రాగునీటి విషయం అయితేనేమి, డ్రైనేజీ విషయం అయితేనేమి, ఇంకా ఇతరత్ర అన్ని విషయాలలో మనము అగ్రెసివ్గా చేసినామని చెప్పుకోవడంలో సందేహం లేదు. ఇంకోటి, మనము సరే ప్రజల తీర్పును శిరసావహించి ఈరోజు గౌరవ జనార్దన్ రెడ్డి అన్న గారు మినిస్టర్ కూడా, ఎమ్మెల్యే కావడము, మినిస్టర్ కావడము జరిగింది. మనం కూడా మన కాన్స్టిట్యున్సీలో ఆయనకు ఒక పెద్దపీట మినిస్టర్గా రావడం కూడా మనం కూడా సంతోషించదగ్గ విషయమే. ఎందుకంటే రాజకీయాలు అనేవి ఎవరికి పర్మనెంట్ కావు. ఒక ఉద్యోగస్తుడైతే 62 సంవత్సరాలు వాళ్ళు ఉద్యోగంలో ఉండేదానికి అవకాశం ఉంటుంది. మనకైతే అవకాశం లేదు. ప్రజలు ఇచ్చిన తీర్పును శిరసావహించి సపోజ్ మనకు ఒక 5 ఏళ్ళు మనకు అవకాశం ఇచ్చినారు. 5 ఏళ్లలో మనం పనిచేయాల్సిన బాధ్యత అయితే మన మీద ఉంది.
తర్వాత 5 ఏళ్ల తర్వాత మన బాధ్యతలను మనం విముక్తి చేసుకొని మనం హ్యాపీగా ఉండొచ్చు. కాబట్టి ఈరోజు ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారము మన కాన్స్టిట్యున్సీకి బనగానపల్లె కాన్స్టిట్యున్సీకి ఒక పెద్ద పీట ఈరోజు వచ్చిన గవర్నమెంట్ వేయడం జరిగింది. ఇది మరి యొక్క శాసించాల్సిన విషయమే. కానీ గ్రామ పంచాయతీలో మేమైతే ఇప్పుడుండే మెజార్టీ ప్రకారం అయితే ప్రతి విషయాన్ని మాకు తెలియకుండా చేస్తే మేము ఏ తీర్మానం ఇవ్వము. ఒకవేళ గౌరవనీయులు మంత్రి గారు ఏదైనా చెప్పినా కానీ, ఏదైనా ప్రపోజల్ పెట్టినా కానీ ఆ ప్రపోజల్ ఆయన వంతు సహాయం చేస్తారని మనం ఈరోజు ఆశిస్తున్నాము. కాబట్టి ఆ తీర్మానాలు ఏవో మా దృష్టికి తీసుకొచ్చే మేము ఆ తీర్మానాలకు ఆమోదం తెలుపుతామని తెలియజేసుకుంటున్నాము. దానికి వ్యతిరేకమైతే కాదు. మాకు తెలియకుండా చేయడము అది పద్ధతి కాదు. ఈ బాడీకి తెలియకుండా చేస్తానంటే అది పద్ధతి కాదు. దాన్ని మేమైతే వ్యతిరేకిస్తామని తెలియజేస్తున్నాము.
మన ఆర్అండ్బి మినిస్టర్ గారి ఆదేశం ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి మీకు అందరికీ పంచమి దినోత్సవ శుభాకాంక్షలు కోరుకుంటున్నాను. ఈరోజు మనకు జనరల్ బాడీ మీటింగే కాకుండా భారత రాజ్యాంగ దినోత్సవం అని మనకు ఏర్పాటు చేశారు. అన్ని గ్రామ పంచాయతీల్లో ఈ రకంగా మనకు ఈ రాజ్యాంగాన్ని అందించి మన భారతదేశ సార్వభౌమాధికారికంగా ఉండడానికి కృషి చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఈరోజు ఘనంగా సన్మానించుకుంటూ తదుపరి మన గ్రామ పంచాయతీ సమావేశం ఏర్పాటు చేసుకుందాం. సార్ వచ్చి మన ఎంపీడీఓ గారు వరప్రసాద్ సారు కొత్తగా ఇక్కడికి ఎంపీడీఓగా వచ్చారు. సార్ మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నా పేరు వరప్రసాదరావు. కొత్తగా ఎంపీడీఓ వచ్చాను. కొత్తగా అంటే కొత్తగా అనుకోతుంది, దాదాపు 40 డేస్ పైగా అయిపోయింది నాకు ఇక్కడికి. సో ఈరోజు ఒక సందర్భం ఉంది కాబట్టి ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఈ సమావేశానికి వచ్చిన సర్పంచ్ గారికి, తర్వాత ఉప సర్పంచ్కు, వార్డు మెంబర్స్కు మరియు పంచాయతీ సెక్రటరీ గారికి అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను మీ మీటింగ్ గురించి అయితే రాలేదు యాక్చువల్గా, ఎందుకంటే మీటింగ్లో నాకేమి సంబంధం లేదు. జనపాటు 15న మనకు ఇండిపెండెన్స్ వచ్చింది, అది అందరికీ తెలిసిందే. మరి ఇండిపెండెన్స్ తర్వాత మళ్ళీ జనవరి 26 మనము రిపబ్లిక్ డే చేసుకున్నాము. దానికి మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి ఈ పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలలో స్వాతంత్ర్యాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబర్ 26న మన రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేమే సమర్పించుకుంటున్నాము.
ధన్యవాదాలు.